మినిస్టర్స్ టీమ్ అంటే ఒక రకంగా ప్రతి మంత్రికి కూడా ప్రభుత్వం ఒక టీమునిచ్చింది. ప్రతి మంత్రికి ఒక సోషల్ మీడియా టీం ఉన్నారు, ఒక సోషల్ మీడియా బృందం, అలాగే పిఆర్ఓలు ఉంటారు. అయితే ఎంత టీం ఇచ్చినా సరే సరిగ్గా పనిచేయలేకపోతున్నారు మంత్రులు అనేది స్వయంగా బాబు గారే చెప్పడం ఇప్పుడు ఒక హాట్ టాపిక్ అయింది. వాస్తవానికి ఒకప్పుడు ఇలా సోషల్ మీడియా టీం ఉండేది కాదు మంత్రులకి, అసలు ఒకప్పుడు సోషల్ మీడియానే లేదు. తర్వాత క్రమక్రమంగా 2014 నుంచి సోషల్ మీడియా బాగా అందుబాటులోకి వచ్చింది. రాజకీయానికి బాగా ఉపయోగపడుతుంది సోషల్ మీడియా. మిగిలిన మీడియాలు ఉన్నా లేకపోయినా సోషల్ మీడియా ప్రాధాన్యత అయితే రాజకీయ పార్టీలు కూడా గుర్తించాయి. తాజాగా Chandrababu నాయుడు గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలస్యంగా గుర్తించారు. 2014లో అనుకోకుండా ఆయనకు కలిసి వచ్చింది, 2019లో అది వర్కౌట్ అయింది. తర్వాత ఆ టీంని ఎప్పుడైతే సోషల్ మీడియాని పక్కన పెట్టారో, నెగ్లెక్ట్గా చూసారో దాన్ని, ఆ దెబ్బ 24లో కొట్టేసింది. అందుకని టీడీపీ అయితే చాలా అలర్ట్గా ఉంది. పైగా టీడీపీకి చాలా బలమైన సోషల్ మీడియా ఉంది. అందుకే ఎక్కడికక్కడ ప్రతి జిల్లాల్లో, ప్రతి నియోజకవర్గంలో ఎవరికి వాళ్ళకి ఆ ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఒక సోషల్ మీడియా టీంని అయితే రెడీ చేసుకున్నారు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా. అలాగే ప్రభుత్వం కూడా పార్టీ తరపున కూడా ఒక టీంని అయితే రెడీ చేశారు. దాంతోపాటు మంత్రులందరికీ పిఆర్ఓలు ఉంటారు, ఎమ్మెల్యేలకి పిఆర్ఓలు ఉంటారు పిఎల్తో పాటు. వాళ్ళు ఏంటంటే పిఆర్ఓ అంటే ఏంటి? Public relation officer. వాళ్ళు ఏం చేస్తారు? పబ్లిక్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, దేని మీద స్పందించాలి, దేని మీద మాట్లాడాలి, ఇవన్నీ. ఈ పిఆర్ఓ పోస్టుల్లో చాలామంది జర్నలిస్టులు కూడా ఉంటారు. అలాగే పార్టీకి విధేయులుగా ఉన్న వాళ్ళకు కూడా అవకాశాలు ఇస్తూ ఉంటారు. అయితే వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అనేది ఒకటి. అంతమంది టీం ఉన్నా సరే ఎందుకు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చొరవగా వెళ్ళలేకపోతున్నారు, ఇంకా వెనకబడుతున్నారు? ఏడాది అయిపోయినా సరే ఎంత అభివృద్ధి చేస్తున్నా, ఎన్ని పరిశ్రమలు వస్తున్నా, ఎంత పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు, కాగ్నిజెంట్ లాంటి సాఫ్ట్వేర్ సంస్థలు తీసుకొస్తున్నాం, అయినా సరే అవి ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ఎక్కడ వైఫల్యం జరుగుతుంది అనేదే బాబుగారు లేవనెత్తిన ప్రశ్న. అంటే ఇక్కడ అక్కడ సంబంధిత మంత్రో లేదంటే ఎమ్మెల్యే వైఫల్యం ఒకటి, అలాగే వాళ్ళ వెనక ఎంత టీం ఉన్నా సరే వాళ్ళు ఎందుకు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు, ఎందుకు ప్రభుత్వం తరపున వాణిని బలంగా వినిపించలేకపోతున్నారు అనేది ఇప్పుడు ఒక రకంగా ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి వాళ్ళ వెనకున్న టీం కూడా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి. బాబు గారు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు ప్రతి విషయాన్ని అనేది వాళ్ళు కూడా గమనించాల్సిన అవసరం అయితే తాజాగా ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది.